ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తే అక్కడ బల్బు వెలిగినట్లు ఎక్కడో ఇజ్రాయెల్కు హమాస్కు మధ్య యుద్ధం జరుగుతుంటే దాని ప్రకంపనలు శ్రీలంకలో కనిపిస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి శ్రీలంక వాసులకు ఇజ్రాయెల్ పర్యాటకులకు మధ్య సంబంధాలు బలంగా పటిష్టంగా ఉండేవి. శ్రీలంక ఆర్థిక వ్యవస్థకు ఇజ్రాయెల్ అండగా ఉందని చెప్పుకోవచ్చు. అదంతా గతం. తాజాగా శ్రీలంకలో ఇజ్రాయెల్ పర్యాటకులకు వ్యతిరేకంగా గళం విప్పడం మొదలైంది. వివరాలు స్పెషల్ స్టోరీలో చూద్దాం.
శ్రీలంకలో బాగా పాపులర్ బీచ్ అర్గం బే బీచ్. ఇక్కడికి పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఇక ఈ బీచ్లలో స్థానిక సర్ఫర్లకు ఇజ్రాయెల్ సర్ఫర్లకు మధ్య వివాదం మొదలైంది. సముద్రంలో వచ్చే అలలపై సర్ఫింగ్ చేస్తూ ఉంటారు. అయితే సముద్రంలో వచ్చే పెద్ద పెద్ద అలలపై గంటల కొద్దీ ఇజ్రాయెల్ టూరిస్టులు సర్ఫింగ్ చేస్తూ స్థానికులకు అవకాశం ఇవ్వకపోవడంతో ఇజ్రాయెల్ పర్యాటకులకు స్థానికులకు మధ్య గొడవలు మొదలయ్యాయి. కాగా శ్రీలంకకు టూరిస్టులుగా వచ్చింది మాత్రం గాజాలో పాలస్తీనా పౌరులపై యుద్ధం చేసి సెలవులపై ఇక్కడికి వచ్చిన వారే. స్థానికులకు చెప్పేది ఏమిటంటే ఇజ్రాయెల్ పర్యాటకులకు సర్ఫింగ్ కోడ్ను పాటించాలని కోరుతున్నారు. సముద్రంలో వచ్చే అలలను అందరూ సమానంగా షేర్ చేసుకోవాలంటున్నారు. ఇజ్రాయెల్కు చెందిన ఇద్దరు సైనికులతో పాటు మరో ఇజ్రాయెల్ పౌరుడు వీరికి జతగా కలిసి స్థానికులను హెబ్రూ భాషలో దూషించడంతో పాటు అవమానకరంగా మాట్లాడడం స్థానికులకు ఆగ్రహం తెప్పించింది. కాగా ఇక్కడి అర్గం బీచ్లలో తరచూ స్థానికులకు ఇజ్రాయెల్ టూరిస్టులకు గొడవలు జరుగుతుండటంతో ఇజ్రాయెల్ టూరిస్టులు బౌద్ధిక దాడులకు దిగేవారు. ఇక శ్రీలంక విషయానికి వస్తే పర్యాటకులకు ఇది స్వర్గధామమని చెప్పవచ్చు. ఇక్కడికి ఇంటర్నేషనల్ టూరిస్టులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడి ప్రకృతి సహజమైన అందమైన బీచ్లు, వరల్డ్ క్లాస్ సర్ఫింగ్ క్రీడలు పర్యాటకులను బాగా ఆకర్షిస్తున్నాయి. ప్రపంచంలోని ఇతర బీచ్లతో పోల్చుకుంటే ఇక్కడ అత్యంత చౌక. కాగా ఇక్కడి ఇజ్రాయెల్కు చెందిన యువ టూరిస్టులు పెద్ద సంఖ్యలో కనిపిస్తుంటారు. ముఖ్యంగా రిజర్విస్టులు ఇక్కడికి వస్తుంటారు. రిజర్విస్టులు అంటే ఇజ్రాయెల్లో ప్రతి యువకుడు తప్పనిసరిగా మిలిటరీ సర్వీసు చేయాల్సిందే. ఆ సర్వీస్ ముగిసిన తర్వాత సేద తీరడానికి వారు శ్రీలంక బీచ్లకు వస్తుంటారు. 2022లో శ్రీలంకకు సుమారు 9,000 మంది ఇజ్రాయెల్ పౌరులు ఇక్కడికి టూరిస్టులుగా వచ్చారు. అటు తర్వాత 2023లో ఈ సంఖ్య మరో 1000 పెరిగి 10,000కు చేరిందని స్థానిక అధికారులు తెలిపారు. ఇక 2024 వచ్చేసరికి ఇజ్రాయెల్కు గాజాకు మధ్య యుద్ధం మొదలైంది. ఆ తర్వాత ఇజ్రాయెల్కు చెందిన పర్యాటకుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. సుమారు 20,000 మంది పర్యాటకులు శ్రీలంకకు వచ్చేశారు. అయితే శ్రీలంకకు చెందిన టూరిజం డిపార్ట్మెంట్కు చెందిన వారి అంచనా ప్రకారం యుద్ధంలో పాల్గొన్న సైనికులు యుద్ధం నుంచి కాస్త విరామం తీసుకోవడానికి లేదా సేద తీరడానికి శ్రీలంకకు వస్తుంటారని చెప్తున్నారు. ఇక అరుగం బే బీచ్లలో ఇజ్రాయెల్కు చెందిన పౌరులు కొంతమంది స్థిరపడ్డారు. ఇక్కడ సైన్ బోర్డులన్నీ హెబ్రీ భాషలో కనిపిస్తుంటాయి. ఇజ్రాయెల్ నుంచి వచ్చిన రిజర్విస్టులు నెలల కొద్దీ ఇక్కడే గడుపుతుంటారు. కాగా కనీసం 100 మంది ఇజ్రాయేలీలు ఈ పట్టణంలో స్థిరపడ్డారు. కాగా శ్రీలంకలో సుమారు 4,000 మంది ఇజ్రాయేలీ పౌరులు స్థిర నివాసం ఏర్పరచుకున్నారు.
టెల్ అవీవ్ నుంచి వస్తున్న చాలా మంది ఇక్కడి తమ స్నేహితుల వద్దనే గడుపుతుంటారు. గత కొన్ని సంవత్సరాల నుంచి స్థానికులకు ఇజ్రాయెలీ పర్యాటకులకు మధ్య సన్నిహిత సంబంధాలుండేవి. ఇక శ్రీలంక విషయానికి వస్తే దాని ఆర్థిక వ్యవస్థ మొత్తం పర్యాటక రంగంపై ఆధారపడి ఉంది కాబట్టి ఇజ్రాయెల్ కూడా శ్రీలంక ఆర్థిక వ్యవస్థను అంతో ఇంతో ఆదుకుంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో పలు కోస్టల్ టూరిస్ట్ డెస్టినేషన్లు, ఉదాహరణకు ఇండోనేషియా అయితే 2018లో ఇజ్రాయెల్ పర్యాటకులకు తమ దేశంలో రాకుండా నిషేధం విధించింది. అటు తర్వాత 2024లో మాల్దీవ్ ఇజ్రాయెల్ పాస్పోర్ట్ కలిగిన వారిని దేశంలోకి అనుమతించడం లేదు. గత ఏడాది డిసెంబర్లో ఆస్ట్రేలియా కూడా ఇద్దరు సైనికులను దేశంలోకి అడుగుపెట్టనివ్వలేదు. వీరిద్దరూ గాజా యుద్ధంలో పాల్గొనేందుకు అనుమతించడం లేదని అక్కడి ప్రభుత్వం వివరణ ఇచ్చుకుంది. ఇక తిరిగి శ్రీలంకకు వస్తే ఇక్కడి బీచ్లలో ఇజ్రాయెల్కు చెందిన రిజర్విస్టుల దాదాగిరి విపరీతంగా పెరిగిపోయిందని స్థానికులు ఫిర్యాదు చేస్తున్నారు. ఇజ్రాయెల్ యువకులు బీచ్లలో చేస్తున్న హంగామా అంతా ఇంతా కాదు. ఇక్కడ తాను తన కుటుంబం సేఫ్గా ఉండలేమని ఆస్ట్రేలియాకు చెందిన పర్యాటకులు భయపడుతున్నారు. శ్రీలంకకు వచ్చే ఇజ్రాయేలీలు అంతా వార్ క్రిమినల్స్ అని అంటున్నారు స్థానికులు. గాజాలో యుద్ధ నేరాలు చేసి ఇక్కడికి రావడం, అలాగే ఇజ్రాయెల్ పౌరులు ఇక్కడే చట్ట వ్యతిరేక వ్యాపారాలు చేయడం కూడా స్థానిక శ్రీలంక పౌరులకు ఆగ్రహం తెప్పిస్తోంది. అయితే ఇక్కడి టూరిస్టు వీసాపై వచ్చి ఉద్యోగాలు చేయడం చట్ట వ్యతిరేకం. ఇక పర్యాటక ప్రాంతం కాబట్టి ఇక్కడ ఆతిథ్య రంగంతో పాటు హోటల్స్, నైట్ లైఫ్, వెల్నెస్ స్టూడియోలు, ఆన్ లైసెన్స్ వ్యాపారాలు కుప్పలు తెప్పలుగా వెలుస్తున్నాయి. మొత్తానికి చూస్తే శ్రీలంకలో 50 కంటే ఎక్కువే ఇజ్రాయెల్ టూరిస్ట్ వెంచర్లు ఉన్నాయి. ఇవన్నీ గతంలో అవినీతి అధికారులు లంచాలు తీసుకుని వీరికి లైసెన్సులు ఇచ్చే వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతిచ్చారు. అయితే ఇక్కడ వ్యాపారం చేసి వచ్చిన లాభాలను తిరిగి వీరంతా తమ మాతృదేశానికి పంపిస్తున్నారని స్థానిక వ్యాపారులు ఆరోపిస్తున్నారు. ఇవన్నీ ఒకెత్తైతే స్థానికంగా ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో వీరు ఉండడంతో తరచూ ఘర్షణలకు దారితీస్తున్నాయి. గాజాలో వీరు సోదర ముస్లింలపై చేస్తున్న దారుణాలు, అకృత్యాల గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేయడం కూడా స్థానికులకు ఇజ్రాయెల్ పౌరులపై ద్వేషం పెరిగిపోవడానికి కారణమని చెప్పుకోవచ్చు. శ్రీలంక నుంచి ఇజ్రాయెల్ పౌరులను పంపించి వేయాలని ఉద్యమం కూడా ఊపందుకుంది. గత 6 నెలల నుంచి కనీసం 3 సార్లు స్థానికులకు ఇజ్రాయెల్ పౌరులకు మధ్య ఘర్షణలు జరిగాయి. పోలీసులు ఈ కేసులను విచారిస్తున్నారు. ప్రతి ఘటనలో ఇజ్రాయెల్ టూరిస్టులు స్థానికులపై భౌతిక దాడులకు తెగబడినట్లు చెబుతున్నారు. గత ఏడాది అహగామే అని ప్రఖ్యాత టూరిస్టు డెస్టినేషన్లో ఇజ్రాయెల్ టూరిస్టులు స్థానికంగా ఉంటే ఒక కుటుంబంపై దాడి చేసి కొట్టారు. వీరంతా గాజాపై ఇజ్రాయెల్ దాడులకు నిరసనగా ఒక ఉద్యమం చేపట్టడంతో ఆ కుటుంబంపై భౌతిక దాడులు చేశారు. ఇదిలా ఉండగా గత ఏడాది అక్టోబర్లో అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా, రష్యాకు చెందిన ఇక్కడి రాయబార కార్యాలయాలు తమ పౌరులను శ్రీలంకలోని అరుగంబే బీచ్లకు రావద్దని ట్రావెల్స్ అడ్వైజరీ జారీ చేసి తర్వాత ఉపసంహరించుకున్నారు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది అరుగంబే బీచ్ విషయానికి వస్తే ఈ టౌన్లో ముస్లిం జనాభా అత్యధికం. ఇక్కడ సెలవుల్లో వచ్చిన ఇజ్రాయెల్ సైనికులకు స్థానికులకు గొడవలు జరుగుతుంటాయి.
ఇక అర్గం బీచ్లో తరచూ గొడవలు, ప్రతివాదులు జరుగుతుండటంతో శ్రీలంక ప్రభుత్వం సైనికులను, హెలికాప్టర్లకు, ట్యాంకర్లను బీచ్లో తరలించింది. మొత్తానికి చూస్తే శ్రీలంక ఆర్థిక వ్యవస్థ టూరిజంపైన ఆధారపడింది. స్థానికులకు ఇజ్రాయెల్ పౌరులకు మధ్య తరచూ ఘర్షణలు జరుగుతుండటంతో ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఇతర దేశాల నుంచి వచ్చే పర్యాటకులకు ముఖం చాటేస్తారన్న భయం కొత్త ప్రభుత్వాన్ని వెంటాడుతుంది. గొడవలు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హెచ్చరిస్తోంది. ప్రస్తుతం స్థానికులకు ఇజ్రాయెలీ పౌరులకు మధ్య సంబంధాలు ఉప్పు నిప్పుగా మారింది. ఇది ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా పరిణమిస్తోంది.